నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, వైసీపీ నాలుగు జాబితాలు చేసినాయి, టీడీపీ జనసేనకు సంబంధించి ఒక్క జాబితా కూడా రాలేదు. మొన్న ఈ మధ్యన రెండు స్థానాలు ప్రకటిస్తే వివాదం చెలరేగిన విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో అసలు మొదటి జాబితా ఎప్పుడు వస్తుంది, ఇంకా భేటీలు జరగాల్సి ఉంది, తీవ్రంగా చర్చలు జరగాల్సి ఉంది, ఎప్పుడు వస్తుంది అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఏమంటారు?
ముఖ్యంగా వలి గారు, వివాదం చెలరేగింది మనకు తెలిసిందే అంటారు. ఏం వివాదం వచ్చిందో నాకైతే తెలియలే. ఆయన రెండు ప్రకటించారు. అదే రకంగా ఒత్తిళ్లు మీకే కాదు మాకు కూడా ఉంటాయని మా నాయకుడు రెండు సీట్లు ప్రకటించారు. టీడీపీ జనసేన ఏదైతే పార్టీలు కానీ నాయకులు కానీ ఎప్పుడు ఒకరికొకరు మాట అనుకుంది లేదు. పొత్తు ధర్మం ప్రకారం వెళుతున్నాం. పరిస్థితులు కొన్ని విషయాలు బట్టి వాళ్ళు రెండు సీట్లు, మనం రెండు సీట్లు. సో ఎటువంటి వాగ్వివాదాలు జరగలేదు. చక్కగా సంయమనంగా రెండు రెండు సీట్లు ప్రకటించుకోవడం జరిగింది. ఇకపోతే సీట్లు ఎప్పుడు కేటాయిస్తారు? ఇక ఫిబ్రవరి సెకండ్ వీక్ కి నోటిఫికేషన్ రిలీజ్ చేసేటటువంటి అవకాశం ఉంది అంటున్నారు. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోనే ఏదైతే ఆల్రెడీ సీట్లు అనేవి డిక్లేర్, అవి బయటకి అనౌన్స్ చేయడానికి, అవి అనౌన్స్మెంట్ వచ్చాక కొంతమంది వ్యతిరేక వర్గాలు తయారవుతారేమో, ఎందుకంటే ఇప్పటి వరకు మాకు సీట్ వస్తుంది అంటూ లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళకి ఈ రోజు వాళ్ళకి సీట్ లేదు. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెడితే సీట్లు వచ్చే పరిస్థితులు కాస్త తగ్గినాయి. ప్రజల అభిప్రాయం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు పుట్టగొడుగులా
రజనీ గారు, అంటే రెండు స్థానాలు ప్రకటిస్తేనే టీడీపీ ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన నేతలు ఒత్తిడి చేశారు, దాంతో నేను కూడా ఏకీభవిస్తున్నానని pawan kalyan గారు కూడా అన్నారు. అంటే ఇక్కడ జాబితా ప్రకటించిన వెంటనే తీవ్రమైన అసంతృప్తి ఏమన్నా వెళ్ళగక్కే అవకాశం కనిపిస్తుందా కేడర్ నుంచి? అలాంటి భయం ఏమన్నా కనిపిస్తుందా రెండు పార్టీలకి?
అంటే రెండు పార్టీలకి ఏంటంటేనండి, ఎవరైతే ఇప్పుడు రాబోయే అభ్యర్థులు ఉన్నారో వీరు కని విని ఎరుగం మనం. అన్ఎక్స్పెక్టెడ్ గా కొంతమంది నూతన అభ్యర్థులు ఉన్నారు. వీళ్ళు గతంలో పోటీ చేసింది లేదు, గతంలో ఎక్స్పీరియన్స్ లేదు, బట్ కానీ ఒక్కొక్క విభాగాల్లో ఒక్కొక్క స్పెషలైజేషన్ చేసిన వాళ్ళని రాజకీయాల్లో కూర్చోపెట్టాల. ఎప్పుడు తాతలు పోతే తండ్రులు, తండ్రులు పోతే కొడుకులు, ఈ వంశపారంపర్య రాజకీయాలు కాకుండా నూతన యువ రాజకీయాలకి అవకాశం కల్పించాల అనేటటువంటి ఒక దృఢమైన సంకల్పం పూనుకున్నారు chandrababu గారు, లోకేష్ గారు, pawan kalyan గారు. అంటే దీనికి మెయిన్ ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో యువకులకి, అందులోను విద్యార్హత కలిగిన వారికి ప్రాధాన్యత ఇస్తూ ఎవరెవరికి సీట్లు కేటాయించారో వారు ఈ రోజుకి కూడా అన్ని చోట్ల అదే రకమైన ఏదైతే విశ్వాసం కూడి ఉన్నారు కాబట్టి కొత్త వాళ్ళకి అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలంటారు. సో సీనియర్లకి కోపం రావచ్చు, సీనియర్లు వెళ్ళిపోవాలనుకోవచ్చు, లైక్ కేశినేని ఇలాగా. ఇప్పుడు కేశినేని నానికి సీట్ ఇవ్వకుండా అక్కడ ఆ ప్లేస్ లో ఎవరికి ఇస్తారు అంటే ఇలా బ్రదర్ ఉన్నాడా, లేకపోతే సుజనా చౌదరి గారు వస్తారా, ఆ టైంకి ఇంకెవరికైనా యువకులకి ఇస్తారా ఏమో, ఆ టైంకి ఏం చెప్పలేం. సో ఇటువంటి అప్పుడు వ్యతిరేక వర్గాన్ని క్రియేట్ చేసుకోవడానికి chandrababu గారి వ్యూహం ఏంటంటే ఒక ఒక నాలుగు రోజుల్లో నోటిఫికేషన్ విడుదల అయితే ఇప్పుడు అభ్యర్థులను ప్రకటించే పరిస్థితులు కూడా ఉంటాయట గతంలో, మీ అందరికీ తెలిసిన విషయం మనందరికీ. సో ఆయన ఆయన వ్యూహం ఆయనకుంది. అదే రకంగా గొప్ప వ్యూహం pawan kalyan గారిది. ఇంకా అసలు ఆలోచించడానికి కూడా మనకి అంచనాకి దొరకదనమాట ఆయన వ్యూహం. సో అటువంటి వ్యూహం
అంటే ఇప్పుడు వ్యూహం వ్యూహం అన్నారు. ఆయన ఢిల్లీ వెళ్ళి అక్కడ భారతీయ జనతా పార్టీ అగ్రనేతలతో మాట్లాడొస్తారు, పొత్తు కన్ఫర్మ్ అయిపోతుంది, అధికారిక ప్రకటన వచ్చేస్తుందని చెప్పి చాలా చర్చ జరిగింది. ఆయన ఢిల్లీ పోయింది లేదు, మాట్లాడింది లేదు. అసలు బీజేపీ వస్తుందా రాదా ఈ క్లారిటీ అయితే ఎక్కడ కనిపించట్లా.
సార్ ఢిల్లీ పోయి మాట్లాడడానికి ఫోన్లు లేవా సార్? మాకెన్ని సీట్లు కావాలి, మాకెన్ని ఎంపీ సీట్లు కావాలి అని బీజేపీ అడుగుతున్నారు. బీజేపీ అడిగినటువంటి ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఇవ్వడానికి సుముఖంగా లేరు టీడీపీ వర్గాలు. ఎందుకంటే చర్చల్లో అన్ని సీట్లు అనవసరం టీడీపీకి. ఈరోజు జనసేన మీరు ఏదైతే ఒక సీటు తీసుకుంటారా, నాలుగు సీట్లు తీసుకుంటారా, యాభై సీట్లు తీసుకుంటారా మనం మాట్లాడుకుందాం. బీజేపీ అంటేనే మండిపడుతున్నటువంటి టీడీపీ కొద్దో గొప్ప సుముఖంగా లేదు. అదే రకంగా బీజేపీకి ఇచ్చే సీటు ఏ సీటు ఇచ్చినా అది ఓడిపోయే సీటు అని భావిస్తున్నటువంటి టీడీపీ, టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ క్యాడర్ కానీ. మరి రాష్ట్రంలో బీజేపీ అంటే రాజధాని issue, Vizag steel plant issue, దేవాలయాల మీద జరుగుతున్న దాడులు, బీజేపీ వస్తే క్రిస్టియానిటీ ఎస్సీ ఎస్టీ దూరం అవుతుంది అంటారు, మైనారిటీలు దూరం అవుతుంది అంటారు. అదే రకంగా కొన్ని వర్గాలు కొన్ని వర్గాలు ముస్లిం వర్గాలు ఇవంతా కొంచెం గ్యాప్ వస్తుంది. సిపిఐ సిపిఎం కూడా బీజేపీ అంటే అసలు ఏంటో నచ్చదండి. ఎందుకంటే నిన్న మొన్న కూడా నేను అమరావతి ఉద్యమం వేదికగా చూస్తే ఆల్మోస్ట్ సిపిఐ సిపిఎం మైనారిటీలు మొత్తం వ్యతిరేకతగా ఉన్నారు బీజేపీ అంటే. సో బీజేపీ అంటే నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయింది రాష్ట్రం.
ప్రజల్లో కూడా అంత వ్యతిరేకత ఉందంటారా భారతీయ జనతా పార్టీకి?
సార్ నాయకులు ఎక్కడి నుంచి వస్తారు? ప్రజల్లోంచే కదా నాయకులు. సో ఇక్కడ ప్రజల అభిప్రాయమే నాయకుల అభిప్రాయం మామూలుగా అయితే. సో ఇక్కడ సిపిఐ సిపిఎం మైనారిటీలు కానీ కొంతమంది వర్గాలు కానీ ఇవంతా కూడా అంటున్న మాట ఏంటంటే బీజేపీ స్టాండ్ ఈ నాలుగున్నర సంవత్సరాలు చూసి విసిగి వేసారిపోయాం, తప్పు చేస్తున్న వ్యక్తికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి తాటి చెట్టు కింద కూర్చొని నేను మజ్జిగ తాగుతున్నానయ్యా, నాకేమీ తెలియదయ్యా అన్నా కూడా అది కళ్ళుగానే భావిస్తాం. మీరు సెంట్రల్ ని అంటే బీజేపీకి సంబంధించి ఇప్పుడు షర్మిలమ్మ వ్యాఖ్యలు కూడా చూసారు. నువ్వు బీజేపీకి తొత్తులా ఉన్నావా, బీజేపీ చెప్పినట్టు చేస్తున్నావా, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టావా, స్పెషల్ ప్యాకేజ్ గురించి అడగవా, రాజధానిని అమ్మేశావా అంటూ చెల్లెలు షర్మిలమ్మ పదే పదే తన మాటల్లో రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయ్యుండి బీజేపీ కాళ్ళు పట్టుకుంటావా అంటే రాజశేఖర రెడ్డి గారి కూతురు కాంగ్రెస్ కాళ్ళు పట్టుకోవట్లేదా అండి? ఏంటో మరి ఆ కుటుంబంలో ఆ గొడవలు ఏంటో ఆ మాటలేంటో మనకైతే అర్థం కాదు. పదిసార్లు రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని పులి కడుపున పులే పుట్టిద్దంటే ఇప్పుడు ఆయన ఆయన పులి కడుపునే కదా, ఆయన కూడా పులే. వీళ్ళందరూ ఏం పులులో మరి వీళ్ళని బోన్లో పెట్టడానికి తప్ప ప్రజల్లో పనికొస్తారు లేదో చూడాలి. ఎనీవే, పొత్తు ధర్మంలో బీజేపీ అడుగుతున్న స్టేట్లో ఏదైతే ఉందో పంపకానికి టీడీపీ సుముఖంగా లేదు. ఇక ఈసారి కుదరబోయే అంటే ఈసారి కూర్చోబోయే భేటీలో తేలిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే బీజేపీ అడిగిన గొంతమ్మ కోరికలు తీర్చడానికి మేము సిద్ధంగా లేము.
రజనీ గారు, ఇంతకుముందు మీరు అన్నారు చాలా వ్యతిరేకత ఉంది బీజేపీ పట్ల అని. మరి ఇంత తెలిసి pawan kalyan గారు బీజేపీని పట్టుకుని ఎందుకు వేలాడుతున్నట్టు తెలీదా మీ నాయకుడికి ఇది?
సార్, మనం ఇవాళ తిన్నామా లేదా అని ఆలోచిస్తామేమో సార్, ఆయన చాలా దూరం ఆలోచిస్తారు. అదే కదా ఆయన వ్యూహం అంటే. ఆయన వ్యూహం ఎలా ఉంటుందంటే లాంగ్ స్టాండ్ అన్నమాట. ఈరోజు సెంట్రల్ సపోర్ట్ లేనిదే రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసేస్తాడేమో, జగన్ గారి పక్కన మాత్రం ఉంది అని అనుకోకూడదు, అదేదో మన పక్కనే ఉండాలా. ఏదైతే టీడీపీ జనసేన కూటమి ఎలా కలిసిందో గతంలోనే జనసేన బీజేపీ కూటమి ఎలా కలిసింది కాబట్టి సెంట్రల్లో ఒక అద్భుతమైన నాయకుడు, బట్ స్టేట్ లో ఫెయిల్ అయి ఉండొచ్చేమో కొద్దో గొప్ప. సో కానీ ఇక్కడ నమ్మకాన్ని ఏర్పరచుకోవడం ఇప్పుడు సాధ్యమవుతుంది. ప్రయత్నిస్తే పోయిందేముంది, ప్రయత్నిస్తే ఇవాళ కాకపోతే రేపైనా రాష్ట్ర ప్రజలకి నమ్మకాన్ని కల్పించవచ్చు. కానీ బీజేపీ లేకుండా జనసేన అడుగు కూడా వెయ్యదు. మరి బీజేపీ కోరికలు తీర్చడానికి టీడీపీ సిద్ధంగా ఉందా? ఒకవేళ టీడీపీ బీజేపీ
అంటే బీజేపీ కోరికలు అంటే ఎన్ని సీట్లు అడుగుతుంది రజనీ గారు, ఏమైనా ఐడియా ఉందా?
ఏమో సార్, కానీ ఆశకు మించి అడుగుతుంది అనే మాటలు అయితే వింటున్నాము. అంత సీట్లు అంటే ఒక పద్నాలుగు సీట్లు అడిగినా పది సీట్లు అడిగినా అది ఎమ్మెల్యే క్యాడర్ అడిగినా అసలు గెలిచే పరిస్థితి లేదు అంటున్నారు రాష్ట్ర ప్రజలు. మరి బీజేపీ అలా ఎలా అడుగుతుంది? అదేదో ఎంపీ సీట్లు అడిగితే ఢిల్లీలో సరిపోతుంది కదా, అది కూడా లిమిటెడ్ కదా, లిమిటెడ్ దాటి అడిగితే అవి మనం తీరుద్దామన్న అంటే chandrababu గారు pawan kalyan గారు సుముఖంగా ఉన్న క్యాడర్ లేరండి. అంటే ప్రజలు కానీ క్యాడర్ కానీ ఒప్పుకోట్ల, వద్దు బాబు గారు వద్దు వద్దు, ఆ పొత్తు మనకొద్దు, అసలు బీజేపీని కలవనివ్వద్దు, వద్దు బాబు గారు అంటూ ఆయన ప్రజలు. ఇటు చూస్తే pawan kalyan గారినేమో జనసేన బీజేపీ లేకుండా మనం ఎలా వెళ్ళగలుగుతాం, ఇప్పటి వరకు కలిసి ఉన్నటువంటి కూటమి అది, ఏదో చిన్నగా ఇద్దరిని ఒప్పించి మనం ముగ్గురం కలిసి వెళ్తేనే ఈ ప్రయాణం బాగుంటది, బీజేపీని వదిలేసి మనం టీడీపీ జనసేన కలిసి వెళ్ళడం వల్ల మనకి ఇబ్బంది జరిగే అవకాశం ఉంటది, బీజేపీని తీసుకునే మనం ప్రయాణం చేయాలా, బీజేపీ రావాలి, బీజేపీ స్వాగతిస్తున్నాము అంటూ ఏదైతే జనసేన స్టాండ్. అదే రకంగా
ఇప్పుడు ఈ రెండు రోజుల్లో భేటీలు ఉన్నట్టు తెలుస్తుంది chandrababu గారు pawan kalyan గారు. మరి బీజేపీ వస్తుందా రాదా అన్న విషయానికి సంబంధించి క్లారిటీ రావాల్సిన అవసరం ఉందని అభిప్రాయం కేడర్లో కూడా ఉంది. తేలిపోతుందంటారా మరి?
హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ వస్తుందండి ఖచ్చితంగా. టీడీపీ జనసేన బీజేపీ కలిసే ప్రయాణం అది పక్కా. బట్ ఎన్ని సీట్లలో అనేది తేల్చుకోవడం అనేది కొంచెం ఆలోచన ప్రాయం ఇంకా డిలే అవుతా ఉంది. బట్ ఎనీవే ఏదైతే pawan kalyan గారి స్టాండ్ చాలా గొప్పదండి. ఎందుకంటే సెంట్రల్ మన పక్కన లేకపోతే రేపు రాష్ట్ర అభివృద్ధికి ఏమాత్రం
ఇప్పుడు మరి ఉమ్మడి మేనిఫెస్టో టీడీపీ జనసేన మాత్రమే ఉంటుందా, బీజేపీ కూడా ఉంటుందంటారా?
వస్తుంది సార్, జాయిన్ అవుతుంది. లాస్ట్ పంచ్ ఆగండి. ఈరోజు ఈరోజు జనసేన టీడీపీ బీజేపీ కలిసి వెళ్తుందని కరెక్ట్ గా
ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, ప్రత్యేక హోదా కావచ్చు, రాజధాని నిర్మాణానికి సంబంధించి కావచ్చు, కేంద్రం పాత్ర ఏంటి, ఏం చేసింది ఆంధ్రప్రదేశ్ కని ప్రశ్నిస్తారుగా ప్రజల్లో ఆ వ్యతిరేకత ఉంది కదా. మీరు ఇప్పుడు మేనిఫెస్టోలో ప్రత్యేక హోదా ప్రస్తావించారనుకోండి, ఇప్పటివరకు ఏం చేశారంటారుగా బీజేపీ ఉంటే మీతో.
ఎస్ సార్, కానీ ఇకపైన బీజేపీ కలిసి రావాలి అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ తాకట్టు పెట్టనివ్వకూడదు. అదే రకంగా బా అంటే రాష్ట్రానికి ఇచ్చేటటువంటి ప్యాకేజ్ లో క్లారిటీ ఉండాలి. అదే రకంగా పోలవరానికి విడుదల చేయాల్సినటువంటి నిధులు ఏదైతే ఉందో దాంట్లో జాప్యం చేస్తున్నారు. అదే రకంగా ఏకైక రాష్ట్ర రాజధాని అమరావతిగా, అదే రకంగా అమరావతి డెవలప్మెంట్ కి ఇవ్వాల్సినటువంటి సెంట్రల్ ఇవ్వాల్సినటువంటి ప్రతి ఫండ్, వీటన్నిటికంటే మించి పక్క దేశాల నుంచి కంపెనీలు తీసుకొచ్చే నేపథ్యంలో సెంట్రల్ సపోర్టు, వీటన్నిటికంటే మించి కొన్ని పనికి మాలినటువంటి పెండింగ్ కేసుల్ని క్లియర్ చేయమంటూ అభ్యర్థన. సో ఇవన్నిటికి కూడా బీజేపీ స్టాండ్ కరెక్ట్ గా నిలబడితే బీజేపీ అనుకున్న సీట్లన్నీ కాకపోయినప్పుడు కంటే ఏదో కొన్ని సీట్లు ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ బీజేపీని కలుసు అంటే కలుపుకొని వెళ్ళడమే రాష్ట్రానికి శ్రేయస్కరం. ఎందుకంటే బీజేపీ సపోర్ట్ లేకపోతే ఎలక్షన్ రచ్చ రచ్చగా చేయగల సమర్థుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి.
ఓకే
సెంట్రల్ ఆయన అండర్ లో ఉన్నట్టుగానే ఉంటుంది. ఇప్పుడు మన పక్షాన లేదు అనుకోండి, ఆటోమేటిక్ గా వాళ్ళ పక్షాన ఉన్నట్టేననే మనం భావించాలి. మన పక్షాన రాకపోతే.
ఓకే
అదే మన పక్షాన ఉందనుకోండి, వాళ్ళు ఫిక్స్ అయిపోతారు, ఇక మన పక్షాన రారు, మనం సింగిల్ ఎజెండా. ఇప్పుడు చెప్పుకోవచ్చు సింహం సింగిల్ అనే మీసాలు ఏదో ఉంటే తిప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా సెంట్రల్ సపోర్ట్ లేకపోతే రాష్ట్రంలో ఎలక్షన్ అల్ల కల్లోలం జరిగిపోతుందండి. ఎందుకంటే అంతటి సమర్థుడు ఓడిపోవడానికి సిద్ధంగా లేడు, ఎంత దూరమైనా పోరాటగల. అది ఇంకోటి ఏంటో పేర్లు అనవసరం లేండి వీళ్ళకి, పోరాడేది కాదు. అంటే కత్తి అవతల వ్యక్తి యుద్ధం చేసేవాడు యుద్ధ నీతి ప్రకారం కత్తి లేకపోతే యుద్ధం చేయడు కదా, మనోడు కత్తి లేకపోతేనే యుద్ధం చేస్తాడు.
okay
సో ప్రత్యర్థి కనుమరుగైపోతే తప్ప యుద్ధం ప్రకటించలేడు.
okay
ఎవడైనా యుద్ధంలో ప్రత్యర్థిని అంతమొందిస్తారేమో, కానీ యుద్ధంలో ముందే చనిపోవాలి ప్రత్యర్థి. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులాగా, కోడికత్తిలాగా.
okay
so రానున్న ఎలక్షన్స్ లో ఇటువంటి వ్యూహాలు ఏది జగన్ గారు వేసే పనికి మాలిన వ్యూహాలు పారకుండా ఉండాలంటే pawan kalyan గారి వ్యూహం స్టాండే కరెక్ట్ అండి. కొంచెం కష్టమైనా నొప్పైనా ఒప్పించుకుని సెంట్రల్ ని మనతో కలుపుకోవడం వల్ల ఇప్పుడు సింహం సింగిల్ గా బోన్ లోకి వెళ్ళబోతుంది.
okay okay
ఇక్కడ బటన్ నొక్కిస్తే అక్కడ బెయిల్ క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ బటన్ నొక్కిస్తే ఏ ఎయిట్ తో ఆగిపోయిన వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు మళ్ళీ టక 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 ఫైర్ ఇంజన్ లెక్కలా పరిగెడుతుంది.
అంటే జగన్ గారిని జైలుకు పంపించడానికి మీరు బీజేపీ సాయం తీసుకుంటున్నారు అంతేనా?
సార్, అవినీతి రారాజుని గద్ద దింపడం అంతిమ లక్ష్యం. Hello A P, bye bye Y C P అనే స్లోగన్ ముందుకు వెళ్తున్నాడు కాబట్టి ఈరోజు సెంట్రల్ సపోర్ట్ తీసుకొని తప్పుని ఏరి పడేయాలా, గంజాయి మొక్కని తులసి మొక్కల్లో పెరగనివ్వకూడదు.
ఓకే
సో అటువంటి కార్యక్రమాల్లో కలుపుని ఏరి పడేయడంలో అన్నయ్య కొంచెం నిష్ణాతుడు కాబట్టి మోడీ గారి సపోర్ట్ తీసుకోవడం అవసరం కాబట్టి మోడీ గారు మనతో ఉండడమే, మన కూటమితో ఉండడమే కరెక్ట్.
ఓకే రజనీ గారు, యా
సో అది వ్యూహం అండి. బట్ మించిన సీట్లు ఆశించకుండా సమయాపనగా కాలయాపన చేయకుండా తొందరగా ఇది ప్రకటిస్తే బాగుంటుందండి. ఎందుకంటే అవకాశం ఇచ్చారు కదా అని ఎక్కువ సీట్లు అడగడం కూడా బీజేపీ స్టేట్ లో ప్రూవ్ చేసుకోలేని పరిస్థితి అండి. సో ఖచ్చితంగా మాకు సహకరించి మంచి చేయడానికి ప్రాధాన్యత కల్పిస్తే బీజేపీకి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటాం.
యా చూద్దాం మేడం, ఈ రెండు రోజుల్లో chandrababu pawan kalyan భేటీ ఉండబోతుంది. సీట్లు ప్రకటనకు సంబంధించి ఏదో మొదటి జాబితా రిలీజ్ చేసే అవకాశం ఉండొచ్చని కూడా చర్చ ఉంది. ఎలా ఉంటుందో చూద్దాం. Thank you very much Rajini గారు.
నమస్తే.